జనగామలో ప్రభుత్వం చేపట్టిన క్రిస్మస్ వేడుకల్లో ప్రోటోకాల్ గొడవ జరిగింది. గాయత్రి గార్డెన్స్లో రాష్ట్ర ప్రభుత్వం బట్టల పంపిణీకి ఏర్పాట్లు చేసింది. అయితే ఫ్లెక్సీల్లో స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఫోటో లేదు. దాంతో అధికారులు ప్రోటోకాల్ పాటించలేదంటూ కలెక్టర్ ఛాంబర్లో నిరసనకు దిగారు పల్లా రాజేశ్వరరెడ్డి. కలెక్టర్తో వాగ్వాదానికి దిగారు. జనగామలో ప్రభుత్వం చేపట్టిన క్రిస్మస్ వేడుకల్లో ప్రోటోకాల్ గొడవకు సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. గాయత్రి గార్డెన్స్లో రాష్ట్ర ప్రభుత్వం బట్టల పంపిణీకి ఏర్పాట్లు చేసింది. ఫ్లెక్సీల్లో స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఫోటో లేదు. దాంతో అధికారులు ప్రోటోకాల్ పాటించలేదంటూ కలెక్టర్ ఛాంబర్లో పల్లా రాజేశ్వరరెడ్డి నిరసనకు దిగారు. కలెక్టర్తో వాగ్వాదానికి దిగారు. జనగామ కలెక్టరేట్లో చోటు చేసుకున్నటువంటి దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. పల్లా రాజేశ్వరరెడ్డి లోకల్ ఎమ్మెల్యే, ఆయన ఫోటో ఫ్లెక్సీలో లేదు, ప్రోటోకాల్ పాటించలేదంటూ ఆయన ఆందోళనకు దిగారు. ప్రస్తుతం కలెక్టర్తో వాగ్వాదానికి దిగుతున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. మా ప్రతినిధి అరుణ్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అరుణ్, ఏంటి పరిస్థితి, ఎట్లా ఉంది ఇప్పుడు, ఏం వివరణ ఇస్తున్నారు అధికారులు దీని మీద?
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకల సందర్భంగా అధికారులు ఈ రోజు బట్టల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు. అందులో భాగంగా కార్యక్రమంలో కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా స్థానిక ఎమ్మెల్యేలు పాల్గొంటున్నారు, అధికారులు పాల్గొంటున్నారు. అధికారులతో పాటు ముఖ్య మంత్రులు అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా జనగామలో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీల్లో ఆ ప్రభుత్వ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఫోటోతో పాటుగా స్థానిక మంత్రుల ఫోటోలు మాత్రమే పెట్టారు, ఎమ్మెల్యే ఫోటో లేదు అంటూ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు గుర్తించి పల్లా రాజేశ్వర రెడ్డి దృష్టికి తీసుకురావడం జరిగింది. పల్లా రాజేశ్వర రెడ్డి సైతం కలెక్టర్ని అడిగారు, మీ దీని మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత మీదే ఉంటుంది కదా అంటే, నేను పంపించడం వరకు జరిగిందండి, జరిగిన పొరపాటులో దాన్ని వెరిఫై చేసి చర్య తీసుకుంటామని చెప్పడం వల్ల ఒకేసారిగా బీఆర్ఎస్ నేతలందరూ కూడా కలెక్టర్ ఛాంబర్ లోకి వచ్చి గొడవ చేయగానే పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు, మీరు బయటికి వెళ్ళాలి, దీనికి సంబంధించినటువంటి పరిస్థితులను అధికారులు పర్యవేక్షిస్తారు అని చెప్తున్న నేపథ్యంలో పల్లా రాజేశ్వర రెడ్డి సీరియస్ అయ్యారు. స్థానిక ఏసీపీ మొన్నటి వరకు మాత్రం ఉండి ఇప్పుడు ఒకసారిగా అధికారులకు వంత పడడం ఎంతవరకు, అధికార పార్టీకి ఎందుకు వంత పడుతున్నారంటూ ఏసీపీ మీద సీరియస్ అవడంతో తర్వాత అధికారులు ఆయనకు వివరణ ఇచ్చారు. మేము పంపించిన దాంట్లో మీ ఫోటో ఉంది, స్థానిక ఎమ్మెల్యేది ఖచ్చితంగా పెట్టాలి అని చెప్పాం. బట్ పొరపాటు ఏడ జరిగింది, దానికి సంబంధించినటువంటి వాటికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన నేపథ్యంలో బట్టల పంపిణీ కొనసాగుతుంది.
Right, thanks for the update Arun.
Chakri.